డాబా గార్డెన్స్ లో డెట్స్ రికవరీ ట్రిబ్యునల్ లో స్పెషల్ లోక్ అదాలత్ నిర్వహించారు. కృష్ణ గోపాల్ ప్రిసైడింగ్ ఆఫీసర్ గా నిర్వహించిన అదాలత్ లో బ్యాంకర్లు, రుణగ్రహీతల మధ్య రాజీకి సంబంధించిన కేసులు పరిష్కారమయ్యాయి. ఈ అదాలత్ తో నూట పదిహేడు కేసులు పరిష్కారం కాగా వంద కోట్లకు పైగా సొమ్ము రికవరీ అయింది. టీఆర్డీ ద్వారా స్పెషల్ లోక్ అదాలత్ తో కేసులు పరిష్కారం అయ్యాయని కృష్ణగోపాల్ ద్వివేది, లోక్ అదాలత్ మెంబర్లు కెఎస్ శంకర్, జి లక్ష్మీ రాంబాబులు తెలిపారు. ఇరవై లక్షలకు పైగా ఉండే మొత్తాలకు సంబంధించి బ్యాంకర్లను, బార్వర్స్ కు మధ్య ఉన్న కేసులను లోక్ అదాలత్ పరిష్కరించామని చెప్పారు.
Bench is held as per direction of State Legal Services Authority. Till this time, about matters hundred crores have already recovered and settled between the party. fifty crores may be further disposed of, settled, and all advocates giving active role and they are cooperate, co- uh, giving support in compromise. Their role is very outstanding.
Srikakulam దగ్గర నుంచి నెల్లూరు జిల్లా వరకు కూడా దీని జ్యూరిస్డిక్షన్ ఉంటుంది. ఇరవై లక్షలు అంతకన్నా అబోవ్ కేసెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ డిఆర్టీలోకి వస్తాయి, జ్యూరిస్డిక్షన్లోకి వస్తాయి. అటువంటి కేసెస్ కాంప్రమైజ్ చేసుకోవడానికి అవతల బారోయర్స్కి, యువతల బ్యాంకర్స్కి కూడా లాభదాయకంగా ఉండేలాగా ఈ లోక్ అదాలత్ ఎస్టాబ్లిష్ స్పెషల్ లోక్ అదాలత్ లోక్ అదాలత్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దానికి ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు, ఇద్దరు మెంబర్స్ ఉంటారు. అనేక మంది బ్యాంకర్సు అలాగే కక్షిదారులు కూడా ఈ అనేక సెటిల్మెంట్స్ చేసుకొని ఇద్దరు పార్టీలు కూడా అటు రికవరీ సైడు ఇటు లాభదాయకంగా ఉండేటట్టు వీళ్ళకి కొంత అమౌంట్స్ కూడా తగ్గిస్తూ ఈ లోక్ అదాలత్లో సెటిల్మెంట్స్ జరుగుతున్నాయి. ఇవి సుమారుగా ఈ రోజుని ఉన్న లోక్ అదాలత్లో ప్రస్తుతం ఒక హండ్రెడ్ క్రోర్స్ వరకు రికవరీకి అవకాశాలు కలిగాయి. ఇంకా మిగతా రిమైనింగ్ కేసెస్ కూడా జరుగుతాయి. ఈ టార్గెట్ ఆల్మోస్ట్ ఒక one fifty to two hundred crores వరకు టార్గెట్ ఉండేలాగా ఈ రోజు లోక్ అదాలత్ జరుగుతుంది.
చాలా వరకు కేసెస్ సెటిల్ అయ్యాయి. అందరికీ కూడా అవేర్నెస్ కోసం ముందుగా నోటీసులు పంపించడం అది జరిగింది. సో నోటీసులు అందుకుని మోస్ట్ ఆఫ్ the bankers అలాగే బారోయర్స్ క్లయింట్స్ అందరూ కూడా వచ్చి అటెండ్ అయ్యారు. సో బాగా చాలా వరకు సెటిల్ అయింది. ఇక ముందు ముందు కూడా ఏ ఎవరికి ఇబ్బంది లేకుండా బారోయర్స్కి ఇటువంటి లోక్ అదాలత్లు పెట్టి కేసెస్ సెటిల్ చేయడానికి స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు కూడా ముందున్నారు. దీనికి గాను మా ఈ లోక్ అదాలత్ కండక్ట్ చేయడానికి రిజిస్ట్రార్ గారు, మా సీనియర్ అడ్వకేట్స్ గుప్తా గారు, శ్రీనివాస్ గారు, వెంకటేష్ గారు, శర్మ గారు, మన కణితి శ్రీనివాసరావు గారు, జగన్నాథ్, చాలామంది సీనియర్స్ అడ్వకేట్స్ అందరూ కూడా ఇక్కడ అటెండ్ అయ్యి ఈ సక్సెస్ చేయడానికి ముందుకు వచ్చారు. కనుక చాలా బాగా జరిగింది. ఇక ముందు కూడా ఇటువంటి కండక్ట్ చేసి సెటిల్మెంట్లకి మార్గం చూపించడం, ఎందుకంటే సుప్రీంకోర్టు వారు చెప్పినా కూడా కేసెస్ అన్ని సెటిల్ చేసుకోమని చెప్తున్నారు. సో వారి మార్గదర్శకాలను అను అనుసరించి మేము సెటిల్ చేయడానికి చూస్తున్నాం.
లోక్ అదాలత్ అనేది బారోయర్స్కి ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్.
వాళ్ళు ఇది అవైల్ చేసుకుని మ్యాటర్లు సెటిల్ చేసుకుంటే లైబిలిటీ బాగా తగ్గిపోతుంది. ఇవాళ కాకపోతే రేపైనా బారోవర్స్ అమౌంట్ పే చేయడం తప్పదు బ్యాంకులకి. కాబట్టి as early as possible settle చేసుకుంటే ఇంట్రెస్ట్ లైబిలిటీ తగ్గుతుంది, బ్యాంకర్స్ కూడా కొంత అమౌంట్ తగ్గించడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బారోయర్స్ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇవాళ ఐసిఐసిఐ బ్యాంక్వి దగ్గర దగ్గర యాభై ఐదు మ్యాటర్లు సెటిల్ అయ్యాయి. అలాగే ఐడిబిఐ ఒక ఆరు మ్యాటర్లు ఏడు మ్యాటర్లు సెటిల్ అయ్యాయి, ఫుల్గా సెటిల్ అయిపోయాయి.
It is a great opportunity for the banks and the financial institution because of this the uh, special lok adalat, and uh, we have got the some opportunity to settle the maximum of the cases and uh, refund of the our court fees also. The court has very polite and they have given up all the opportunities what we required.
Uh, this uh, Lok Adalat conducted by our Honorable D R T Visakhapatnam is a unique one, which gives the opportunity to the banks, financial institution as well as the borrower to settle their score here without much into the deep legal problems and the legal, so it will be settled easily. Here as a bank, uh, from the D R T Visakhapatnam jurisdiction, we have referred sixty-five cases amounting to more than two hundred crore, which will be settled today. It is going. And, uh, the most important thing what I liked here, all the committee members of the Lok Adalat, they are very polite, very patient. They are giving equal opportunity both the applicants as the petitioners. I hope and I wish this a great success. Thank you.